మా హయాంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మెడికల్ సీట్లు పెరిగినాయి అని చెప్పటము ఇది ఎంత డొల్లతనమో అర్థమవుతా ఉంది ప్రజలకు అని అడుగుతా ఉన్నా. ఎవరి టయాంలో ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మెడికల్ కాలేజీ తెచ్చారు? ఎన్ని కంప్లీట్ అయినాయి? ఎన్ని కాలేజీలకి మీరు సీట్లు వస్తే వద్దు అని వెనక్కి రాశారు? ఎన్ని అన్కంప్లీట్గా ఉన్నాయి? వీటి మీద చర్చిస్తానికి ప్రముఖ దినపత్రికలను, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని తీసుకొని మా పార్టీలో ఏ నాయకుడైనా వెంట పెట్టుకొని, అధికారులు వెంట పెట్టుకొని వస్తే సవాల్ చర్చకు అని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నా. ఈరోజు ఎంత దారుణం అంటే మా ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారని చెప్తా ఉన్నాడు. ఎర్ర యాగాని కూడా మీరు ఈ పదిహేను నెలల్లో మెడికల్ కాలేజీకి ఖర్చు పెట్టలేదని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక ఆలోచన పెట్టినారు, సేఫ్.